అందరికీ హాయ్ అండి. ఈరోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా పెళ్లి వీడియో. మా ప్రాంతంలో అయితే ప్రతి ఒక్క ఊర్లో ఒక్కొక్క ఆచారాలతో నడుస్తూ ఉంటది అనమాట. అటువంటి ఆచారంతోనే ఈ పెళ్లి అనేది చేస్తున్నారు. ఈ వీడియోకి ముందు వీడియో అయితే పెట్టాను, పెళ్లి వీడియోనే. అది మంచి సపోర్ట్ వచ్చిందనమాట. అదే విధంగా ఈ వీడియో కూడా మంచి సపోర్ట్ వస్తుందని అయితే అనుకుంటున్నాను. సో ఈ ఆచారాలు ఏ విధంగా ఉంటది అన్నది అయితే చూసేద్దాం. అదే రోజైతే ఊర్లో వాళ్ళందరూ పెళ్లికి సహాయం చేస్తూ ఆ రోజంతా అక్కడే పెళ్ళింట్లోనే ఉంటూ సాయంత్రం మాత్రం భోజనాలు పెళ్ళింటి దగ్గరే చేస్తారనమాట. చాలా చాలా బాగుంటది. అందరికి భోజనాలు అనేది ఏర్పాటు చేస్తారు. సో అవి అయిన తర్వాత అయితే మనం పెళ్లి కూతురు పెళ్లి కొడుకునైతే రెడీ చేస్తాము. రెడీ చేసిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే గ్రామ పరిధిలో ఉన్న దేవుడు దేవతల దగ్గరికి అయితే దర్శనం తీసుకుంటారనమాట. ముందుగా ఇప్పుడైతే మట్టి దేవుడి దగ్గర దర్శనం అనేది తీసుకుని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఆ తర్వాత అయితే శివుని గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే తీసుకుంటున్నారు. ఈ శివుని గుడి దగ్గరికి అయితే ఓన్లీ పర్ వరుడు మాత్రమే లోపలికి వెళ్ళి దర్శనం అనేది తీసుకుంటారనమాట. అది ఆ కాలం నుంచి వస్తున్న ఆచారం అని కూడా చెప్పొచ్చు. అలాగే అప్పట్లో నుంచి కూడా ఈ విధంగానే వరుడు మాత్రమే లోపలికి వెళ్ళి దర్శనం అనేది తీసుకోవాలి అని అయితే పెద్దలు చెప్తూ ఉంటారు అనమాట. సో దానినే ఈ ఊర్లో నమ్ముతారు. అలాగే శివుని గుడి దగ్గర దర్శనమైన తర్వాత అయితే మా ప్రాంతంలో గ్రామ పరిధిలో అతి పెద్ద దేవునిగా కొలిచే శంకుదేవుడి దగ్గరికి వచ్చి అయితే చివరిసారిగా దర్శనం తీసుకుని అయితే వస్తారనమాట. అక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా దర్శనం తీసుకుంటే వాళ్ళ పిన్నమ్మలు లేదంటే వదనమ్మలు మాత్రమే ఆ కొబ్బరికాయనైతే కొట్టాలి. అది మా ప్రాంతంలో కొన్ని ఊర్లో ఉన్న ఆచారం అని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా దర్శనం తీసుకొని కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అయితే భవిష్యత్తులో పెళ్లి చేసుకున్న దంపతులు అనమాట ఎల్లకాలం కలిసే ఉంటారు, ఎప్పుడు కూడా విడిపోకుండా ఉంటారు, మంచి జీవితం ఉంటుంది అని అయితే నమ్ముతారు. అందుకనే ఈ విధంగా గ్రామ పరిధిలో ఉన్న దేవుడు దేవతలకైతే దర్శనాలు తీసుకుని అయితే కొబ్బరికాయలని చెల్లిస్తారనమాట.
దేవతలైతే కాబట్టి ఈ వేళ ఈ దినం తల్లి మహాప్రమీరం సకల కోటి దేవేంద్ర దేవతలైతే ఋషులు మునులు కిన్నులు కిట్టులైతే కాబట్టి బాయంజన భక్తాంజన తల్లి ఇదిగో మహాప్రభు మాయామూర్తుడు మాయాగ్రహాలు మాయాంతరాలు తల్లి మహాప్రభు కట్టుమూర్తులు కట్టు విద్యకి తల్లి మహాప్రభు సింహంచాల సింహంద్రపన శ్రీ పాత వెంకటేశ్వర అన్నవర సత్యనారాయణ బుద్ధిబడ మహాకనక కాబట్టి తల్లి ఏడుకొండల వెంకటరమణ ఇంటి కాబట్టి జాయతే మహాదుర్గలమ్మ తల్లి ఇంటి కాబట్టి తండ్రి మహాప్రభు ఈ వేళ ఈ దినం తల్లి మహాప్రభు అరవై ఆరు నవగ్రహాలు అరవై ఆరు ఇంటారు కాబట్టి యాగాతి పచ్చుల ఇంటారు కాబట్టి డైనంటక తల్లి మహాప్రభు మూడంటక ముట్టానంటక ఇదిగో మహాప్రభు కటు దెయ్యాలు కటు విద్యలకి తల్లి మహాప్రభు తొలగించి పాయించి భగవంతుడు విఘ్నేశుడు విఘ్నే దేవత యారుల్లా. ఓం ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా సకల కోటి దేవేంద్ర దేవతల ఇద్దరు కాబట్టి ఋషులు.
చిన్నరే ఇటు వచ్చి ఇటు వచ్చి కరొచ్చు.
ఓం భగవంతుడా ఇదిగో మహాప్రభు మటకాయకే ఇదిగో మహాప్రభు సత్య కొండలు చెప్తారు కాబట్టి సత్య వాకులతో తల్లి మహాప్రభు మహాప్రభు విడ.
లేదురా.
ఓం భగవంతుడా భూలోక భూత తల్లి మా తూర్పు తులాకులు తల్లి తల్లి మహాదుర్గ మారించి
ఏం దించినాలంటే పట్టుకుంటాడు ఊతాడు. మరి కొద్దిగంటే చాలు రెండు
ఓం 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 బ్రహ్మ విష్ణు కుటుంగ్రహాలకి తల్లి మహాప్రభు ఈ వేళ ఈ దినం తల్లి మహాప్రభు లోకమాత అయితే కాబట్టి తండ్రి.
తెచ్చి నడుచు లోకదల బట్టి.
దారిలో అయితే పంతులు పూజలు చేయడం అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా అగ్గినైతే ఊదాలన్నమాట. అది కూడా కిరోసిన్ ఆయిల్ లేదా డీజిల్తో మాత్రమే ఊదుతారు. ఎందుకంటే పెళ్లి చేసుకుంటున్న వధూవరులకి ఎటువంటి కీడు జరగకుండా, చెడు జరగకుండా, అలాగే దిష్టి తగలకుండా అయితే ఈ విధంగా అగ్గిని ఊదడం జరుగుతుంది. అది కూడా మూడు సార్లు మాత్రమే ఊదాలి అనమాట. ఈ విధంగా అగ్గి ఊది పారేసిన తర్వాత అయితే మట్టి కుండని తన్నిస్తారనమాట. మట్టి కుండ దగ్గర అయితే దీపాలు వెలిగించి తన్నిస్తారు.
మా ప్రాంతంలో అయితే మట్టి కుండను పెళ్లి కొడుకు మాత్రమే తంతారు. అలాగే మీ ప్రాంతంలో ఎవరు తంతారో కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఆచారాలతో పెళ్లి చేస్తుంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఆచారాలని ఎక్కడెక్కడ నడుస్తున్నాయి అన్నది నాకు కూడా తెలుస్తుంది అనమాట. మట్టి కుండ తన్నిన తర్వాత అయితే మొగ్గు దాటుకొని ముందుకు రావాలి. ముందుకు వచ్చిన వాళ్ళనైతే మొగ్గు దగ్గర నుంచి ఇంటి వరకు అయితే మోసుకొని తీసుకెళ్ళాలన్నమాట. మోసుకున్న తర్వాత ఏమొచ్చి బియ్యం పట్టుకున్నారు కదా, ఆ బియ్యంని చల్లుకోవాలి వాళ్ళిద్దరు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఇంటికి వచ్చేదాకా ఈ విధంగానే బియ్యాన్ని చల్లుకుంటారు ఒకరినొకరు. నిజంగా చూడ్డానికి అయితే చాలా బాగుంటది.
మేడం చూపించాలి. ఇలా చూడు, ఇటు చూడు, పెడుతున్నావా ఇటు చూడాలి. లే మళ్ళీ మళ్ళీ చూడాలి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కొబ్బరికాయతో బియ్యం కొలిపించిన తర్వాత అయితే అరటి పళ్ళను తినిపిస్తారనమాట. అలా తినిపించుకునేటప్పుడు కూడా చాలా చాలా కామెంట్లు చేస్తుంటారు. పెళ్లి కూతురు అయితే చాలా చాలా సిగ్గుపడిందని చెప్పొచ్చు, చూస్తూనే తెలుస్తుంది. పెళ్లి కొడుకు మాత్రం చాలా హుషారుగా ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే ఈ విధంగా తినిపించిన తర్వాత అయితే వాటిని మొహం మీద రాసుకుంటారు. అది అదొక సంతోషం అని చెప్పొచ్చు అనమాట. మా ప్రాంతంలో అయితే పెళ్లిని పెళ్లిలా కాకుండా ఒక పండగలాగా చేస్తారు. చాలా చాలా బాగుంటది. అన్ని అయిపోయిన తర్వాత అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే హారతి ఇచ్చి అలాగే లోపలికి తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. లోపలికి వెళ్ళేటప్పుడు అయితే గుమ్మం దగ్గర కంచు చెంబు దగ్గర అయితే నిండుగా బియ్యం పెట్టి తన్నిస్తారనమాట లోపలికి వచ్చేటప్పుడు. దాంతో పాటు పెళ్లి కూతురు అయితే చీపురును పట్టుకుని లోపలికి వస్తది. అలాగే లోపలికి వచ్చిన తర్వాత ముందుగా దేవుడి గది దగ్గరికి వెళ్ళి దండం అనేది పెట్టుకుంటారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చి ఉంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.